అందరికీ వందనములు. ప్రియ క్రైస్తవులారా, మనము క్రైస్తవులం అని చెప్పుకుంటున్నాము, కానీ చాలా విధాల్లో మనం మారాలండి. అందుకని నా పనిగా, నా పాత్రగా నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను. సో అందుకని చెప్తున్నానండి. ఏంటంటే ఇప్పుడు వాక్యం ద్వారా ఏం చెప్పాడంటే, అందరితో సమాధానము పరిశుద్ధత కలిగి జీవించమన్నాడు. కానీ మనం ఏలాగా జీవిస్తున్నామండి? వైరంతో, గొడవలతో, గొడవలు పెట్టుకుంటూ, గొడవలు పడుతూ. సో మనం కావ మనము క్రైస్తవం అని చెప్పుకుంటూ అలా ఉండకూడదు. ఒకరి ఇద్దరు గొడవ పడుతుంటే వాళ్ళిద్దరు సమాధానపరిచేవారుగా ఉండాం ఉండాలి. కానీ వారిద్దరి మధ్య ఇంకా వైరం పెంచే విధంగా, వారిద్దరి మధ్య ఇంకా ద్వేషం పెంచే విధంగా మనం ఉండకూడదు. మిగతా వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, కానీ మనం మాత్రం దేవుని నమ్ముకున్న బిడ్డలుగా అందరం సమాధానపరిచే విధంగా ఉండాలి. సో ఏ గొడవ ఉన్నా అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకుంటూ గొడవని పెద్ద చేయకూడదు, వారిద్దరి మధ్య ద్వేషాన్ని చేయకూడదు. సో తెలుసుకుంటారని ఆల్రెడీ తెలుసు, కానీ ఎందుకు లోకంలో పడిపోతున్నామంటే లోకమంతా సాతాను మాయలో ఉంది. సో మనం కూడా అలాగ మారకూడదు, అలా ఉండకూడదని విన్నవించుకుంటూ అందరికీ వందనములు.